సర్క్యులర్ వన్ టూ వన్ ఫోర్ ను చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలి ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షులు డిపి పోలయ్య డిమాండ్ భవన నిర్మాణ కార్మికుల సంఘం బీసీడబ్ల్యూ భారత కార్మిక సమైక్య ఐఎఫ్టియు సంఘాల రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా భవన నిర్మాణ కార్మికుల సంఘం బీసీడబ్ల్యూ భారత కార్మిక సమైక్య ఐఎఫ్టియు సంఘాల జిల్లా కార్యవర్గ ఆధ్వర్యంలో సోమవారం కార్మికులు పెద్ద ఎత్తున ఎర్రజెండాలు చేతబూని సర్క్యులర్ వన్ టూ వన్ ఫోర్ ను రద్దు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును అమలు చేయాలని నినాదాలు చేస్తూ సైదాపురం తహసీల్దారు వారి కార్యాలయం వద్ద ధర్నా ఆందోళన చేసి తహసీల్దారు వారికి వినతి పత్రం సమర్పించారు ఆ సందర్భంగా జరిగిన ధర్నా కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా గౌరవ అధ్యక్షులు డిపి పోలయ్య పాల్గొన్నారు బీసీడబ్ల్యూయు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఇవాళ కార్మికులకు సంక్షేమ పథకాలు మొత్తం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా మండల కేంద్రాలలో ఆందోళనలు ధర్నా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి అందులో భాగంగా ఇవాళ సైదాపురం మండల కేంద్రములు సైదాపురం ఎంఆర్ఓ కార్యాల వద్ద ఇవాళ ఐఎఫ్టియు మరియు బీసీడబ్ల్యు భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తక్షణమే అమలు చేయాలని భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పథకాలు అందించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఎంఆర్ఓ కార్యాల వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ తహసీల్దార్ గారికి వినతి పత్రం సమర్పిస్తున్నాం ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్నికలు రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు దరిదాపుగా ఇవాళ అధికారులకు వచ్చి పదిహేను పదహారు నెలలు గడుస్తున్నప్పటికీ ఎన్నికలు ఆ రోజు మేము అధికారంలోకి వస్తే కార్మికులకు సంక్షేమ పథకాలు యథావిధిగా అమలు చేసేవాళ్ళు ఆదుకుంటామని చెప్పుకొని కళ్ళ కబుర్లు మాట చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కోటమి ప్రభుత్వం ఇవాళ అధికారులకు వచ్చి ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కార్మికుల సంక్షేమాన్ని గాలికొదరు ఇవాళ బూట వాట వాగ్దాన అధికారానికి వచ్చినటువంటి కోటమి ప్రభుత్వం ఇవాళ కాంగ ఇవాళ కార్మికులను పఠించుకోపోగా అనేక పోరాటాలు బలిదానాలతో శ్రీకాకు నగర కార్మికులు సిందించి సాధించినటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ తూట్ల పడిచి ఏకపక్షంగా కార్మిక సంఘ నాయకులతో గాని కార్మికుల అభిప్రాయాలు స్వీకరించకుండా నిస్సిగ్గా మన జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో ఏక్ దాటిగా ఇవాళ పది గంటల పని చేసుకునే దానికోసం ఇవాళ కార్మికులు వి నడ్డిచే విధంగా కార్మికులకు నష్టం చేసే విధంగా కార్మికుల శ్రమని కొల్లగొట్టే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా పది గంటల పని దినాన్ని ఆమోదించే విధంగా తీర్మానం చేయడం అనేది చాలా చిక్కుచేటుగా దీని తక్షణమే కోటిమ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పని ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఇవాళ దాంతో పాటు పది గంటల పనిదైన పెంచుతూ ఇవాళ పన్నెండు గంటలు పదమూడు గంటలు పని చేసుకునే అవకాశం ఇవాళ యాజమాన్యం కల్పించే విధంగా ఇవాళ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఈ ప్రయత్నాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలని ఇవాళ ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా అనేక పోరాటాలు బలిదానాలతో ఏర్పడినటువంటి కార్మిక సంక్షేమ బోర్డు ఇవాళ కోట్ల రూపాయల నిధుల మొత్తం కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిలిపి సర్క్యులర్ పన్నెండు పద్నాలుగు జీవో తీసుకొని కోట్ల రూపాయలు దారి మళ్లిస్తే ఇవాళ మేము అధికారంలోకి వస్తే దాన్ని మొత్తం సరిదిద్ది దారి మళ్లించినటువంటి నిధులని మేము కోటమి సంక్షేమానికి సంక్షేమ బోర్డుకి జమ చేసి కార్మికులు ఆదుకుంటామని చెప్పినటువంటి మీరు ఇవాళ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కానీ అవునప్పటికీ ఇవాళ కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారు అందుకని ఇవాళ ప్రియమైన కార్మిక సోదరుల ఆలోచించాలి ఇవాళ అనేక పోరాటాలు బలిదానంతో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు మొత్తం కూడా బడా అంబాని ఆదానికి అనుకూలంగా ఇవాళ ఈ చట్టాలు మొత్తం కూడా నిర్వహణ ఈ చట్టాలు కానీ మొత్తం కూడా అమలుకి వస్తే ఇవాళ సవరించబడితే కార్మికులు జీవన విధానం ప్రశాంతంగా మారే ప్రమాదం ఉంది కాబట్టి కార్మికులు మొత్తం కూడా ఐక్యంగా మీ మన పూర్వీకులు ఏదైతే పోరాడి సాధించిన హక్కులు ఆ హక్కుల సాధన కోసం ఉద్యమించాలని చెప్పని ఇవాళ మేము ఐఎఫ్టీగా పిలుపునిస్తున్నాం రెండవ ప్రధానంగా ఇవాళ కూటమి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఒక కార్మికుడు ప్రమాదశాల చనిపోతే పది లక్షల రూపాయలు ఎక్స్రేస్ ఇస్తామని చెప్పి ప్రకటించారు అదేవిధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మికుడు సంక్షేమ బోర్డులో ఉన్నా లేకపోయినా సరే వాళ్ళ సంక్షేమ పథకాలు అమలు చేయాలని అదేవిధంగా ఈఎస్ఏ లాంటి సౌకర్యాలు కల్పించి కల్పించి ఇవాళ ప్రతి కార్మిక కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకునే విధంగా ఇవాళ ప్రభుత్వం స్వర తీసుకోవాలని చెప్పని ఇవాళ ఐఎఫ్టీగా ప్రభుత్వం డిమాండ్ చేస్తాను లేని పక్షంలో కార్మికులు అంచిన అంచె కూడా కట్టి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పని ఇవాళ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం